ముస్లిం ప్రాంతాల్లో ఆప్ తన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. చరిత్ర చెప్తుంది, ఒకప్పుడు ముస్లిం ఓట్ బ్యాంకులు ఢిల్లీలో ఉన్న ముస్లిం ఓట్ బ్యాంక్ మొత్తం majority vote bank Congress party దగ్గర ఉండేది. అది స్లోలీ ఆప్ వచ్చిన తర్వాత స్లోలీ మారుతూ గత ఎన్నికలకు అత్యధిక vote bank Muslim vote bank AAP వైపు టర్న్ తిరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఢిల్లీలో అనేక సందర్భాల్లో మత ఘర్షణలు జరిగిన ఈ తరుణం, ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు తిరిగి ముస్లిం ఓటర్లు ఎటువంటి ట్రెండ్ కొనసాగిస్తారు? రీసెంట్గా జరిగిన అనేక రాష్ట్రాల్లో జరిగిన ఎగ్జాంపుల్ చూసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ జరిగిన రాష్ట్రాల్లో ఎన్నికల్లో చాలా చేంజ్, ముస్లిం ఓటర్లో చేంజ్ వచ్చి కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయ్యారు.
పార్లమెంట్ ఎన్నికలకు.
పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయిన కనిపిస్తుంది. అయితే ఢిల్లీలో ఉన్న ముస్లిం ఓటర్లు దాదాపు 12% వరకు ముస్లిం ఓటర్లు ఢిల్లీలో ఉన్నారు.
అసెంబ్లీ.
ఈ 12% మంది ఓటర్లు గత పాత కాంగ్రెస్కు తిరిగి వెళ్ళారా, వెళ్తున్నారా అనేది మనకు కొద్దిసేపట్లో తెలుస్తుంది. కానీ ట్రెండ్స్ని బట్టి, ఇనీషియల్ ట్రెండ్స్ బట్టి చూస్తే వాళ్ళు ఆప్ వైపే ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఆప్ అక్కడ గెలిచే పార్టీగా గుర్తించారా, లేదంటే బీజేపీకి ప్రత్యామ్నాయ పార్టీగా గుర్తించారా కాంగ్రెస్ కంటే అనే ఒక ఆలోచన క్లియర్ కట్ కనిపిస్తుంది. కాబట్టి మైనారిటీ ఓట్లు, ముస్లిం మైనారిటీ ఓట్లు ప్రస్తుతం ట్రెండ్ ప్రకారం చూస్తే ఆప్ వైపు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది ఒక కీలకమైన పరిణామంగా.
సిక్స్ కూడా ఢిల్లీలో 6 ఓట్లు కూడా.